నాగేశ్వరరావు, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు అయింది. అనేక మార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా, ఆందోళన చేసినా సరే ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మరి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం 18,000 29,000 కోట్లు బకాయి పడింది. దాని విడుదలకై దశలవారీ కార్యక్రమానికి పిలిపించింది ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. దానిలో భాగంగా మొదటి విడతగా కలెక్టర్లకు ప్రాతినిధ్యాలు, రెండో దశలో పాత తాలూకా కేంద్రాల్లో ధర్నా కార్యక్రమం 6 గంటలు, మూడవ దశలో జిల్లా కేంద్రాల్లో 12 గంటల ధర్నా, నాలుగో దశలో మన విజయవాడలోని 36 గంటల ధర్నా, ఈ కార్యక్రమాలన్నీ కూడా చేశాం. దాని ఫలితంగా మొన్న 3వ తారీఖునే జీతాలు పడ్డము, కొన్ని బకాయిలు విడుదల చేయడం జరిగింది. ఇంకా మిగిలిన బకాయిలు కూడా విడుదల చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఈ భోగి రోజున ఈ భోగి మంటలు ఈ ప్రభుత్వ దుశ్చర్యలను మంటలో వెయ్యాలని చెప్పేసి ఒక పిలుపునిచ్చింది. దానిలో భాగంగా ఈరోజు ఈ నర్సీపట్నంలో మరి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కేడర్ అంతా కూడా ఈ భోగి మంటల్లో పాల్గొని ఈ ప్రభుత్వం తాలూకా దుష్ట పాలనని అంతమొందించాలని చెప్తే వాళ్ళు ఇచ్చేటువంటి చట్టాలను కానీ వాళ్ళు ఇచ్చేటువంటి వీటిలన్నింటినీ కూడా మేము ఈ భోగి మంటల్లో వేసి ఈ మా నిరసనని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే మరి ఉద్యోగుల ఉపాధ్యాయులకి బకాయి ఉన్నటువంటి వాటిని తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ డిమాండ్ చేస్తుంది. కాని పక్షంలో మరింత ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయిలో కూడా తీవ్రతరం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.